మేము ఇది చేయలే మా పూర్వీకులు.
మరి బీసీ ఉద్యమం కేవలం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పేసి కథలు నడిపిస్తున్నటువంటి సుప్రీంకోర్టు కొట్టేసింది, ఇటు హైకోర్టు కూడా 2-3 సార్లు కొట్టేసింది. పాత రిజర్వేషన్ పద్ధతిలోనే మీరు ఎలక్షన్ పోతే మాకు ఎటువంటి సంబంధం లేదని. ఇప్పుడు ఎలక్షన్ ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ కూడా క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితి. మరి నిజంగా కాంగ్రెస్కి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉందా అన్న కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నెరవేర్చేటువంటి బాధ్యత ఉందా కాంగ్రెస్కి
ఇప్పుడు కాంగ్రెస్కున్న పరిస్థితి ఏంటంటే ఈయన చేసిన ఈ 2 సంవత్సరాల పరిపాలనలో ఏడపోయినా కానీ వీళ్ళు వస్తే కొట్టే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ నాయకులను క్షేత్రస్థాయిలో కొట్టే పరిస్థితి ఉంది.
క్షేత్రస్థాయిలో? ఓకే.
ఇప్పుడు వీళ్ళు పోయి నన్ను అడగనికే గ్రౌండ్ లెవెల్లో పోయి అడగనికే పోతే ఏం చేసినావు రా అని అడుగుతారు ఫస్ట్ ఆడ. నువ్వు ఈ 2 సంవత్సరాలలో ఏం చేసినావు, నీ వల్ల మొత్తము అదేమంటారు అన్నీ వచ్చే పథకాలన్నీ ఆగిపోతున్నాయి.
ఓకే.
దాంతోపాటు నీ వల్ల ల్యాండ్ మార్కెట్ మొత్తం పడిపోయింది. ఎందుకంటే నువ్వు అక్కడ దిక్కు ఎక్కడనో డెవలప్ చేయడానికి ఇక్కడ నువ్వు మొత్తం మార్కెట్లన్నీ పడేసినావు, ఇవన్నీ చేస్తున్నావు, ఈ చెత్త పనులు అన్నీ చేస్తున్నావు.
ఓకే.
గ్రౌండ్ లెవెల్లో నీకు యూరియా కూడా నువ్వు కరెక్ట్ తీసుకొచ్చే పరిస్థితి నీ దగ్గర లేదు. ప్లస్ దానికి సంబంధించి ఏవైతే బియ్యం కానీ వడ్లు కానీ ఆల్రెడీ సెంట్రల్ కొనేది, ఆ కొనేటి కూడా నువ్వు సక్రమంగా కొని అమ్మిపిస్తలేవు.
ఇస్తలేదు.
ఇవన్నీ పంచాయతీలతో పాటు ఏరియా మొత్తం నాశనం చేసినావు అని చెప్పి కొట్టేనికే రెడీగా ఉన్నది. ఇప్పుడు ఎటు చేసి నువ్వు ఎలక్షన్లు పోస్ట్పోన్ చేయాలి, ఎలక్షన్సే పెట్టొద్దు అనేది నీ ఆలోచన.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పినా కదా బస్సులలో ఎలక్షన్ పెట్టకుండా ఉండాలని చెప్పేసి, గ్రామ పంచాయతీలలో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టొద్దని నీ ఆలోచన.
అవును. అవును.
నువ్వు ఎప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఒకడు పోయేసి అరే ఇక్కడ ఎలక్షన్స్ పెడతలేరన్నా అని చెప్పేసి పోయి కోర్టులో మొర పెట్టుకుంటే కోర్టు ఏమన్నా అరే మీరు పెడతారా లేకపోతే మేము పెట్టాలా మేము ఆర్డర్ ఇవ్వాలా అని చెప్పేసి జలకిస్తే అరే లే పెట్టాలి అని చెప్పేసి పెట్టింది.
అప్పుడు పెడతా. అవును. ఓకే.
అంతలో ఏమైంది, మా దగ్గర magantigopinath చచ్చిపోయిండు. దాని తర్వాత తీసుకొచ్చి అరే ఇది ఎట్లనన్నా మనం ఒక భూమి తీసుకురావాలి, ఇప్పుడు ఎట్లా తీసుకురావాలి, అరే మేము ఇప్పుడు లాస్ట్ టైం దుబ్బాకల ఎమ్మెల్యే ఎలక్షన్ మేము గెలిచినాం, దాని తర్వాత మొత్తం జెడ్పీటీసీలలో కార్పొరేషన్లలో మేము 48 సీట్లు కొట్టినాం.
అవును.
అంటే ఇట్లాంటిది ఏదైనా ఉప ఎన్నిక వస్తే మేము దానిలో స్ట్రాంగ్ ఉన్నామని చూపించుకుంటే మనం ఇంకా పెద్దగా చేసేసి మార్కెట్లో మొత్తం అరే కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉందని చూపించే ప్రయత్నం చేస్తున్నది.
పెద్దగా.
కానీ సిటీ ఎలక్షన్స్ వేరుంటాయి, నీకు ఊర్లలో రాజకీయం వేరుంటుంది. ఇక్కడ అంటే వాళ్ళు పట్టించుకోరు, అక్కడ పోతే ఉతికి ఆరేస్తారు, బట్టలు ఉతికినట్టు ఉతికేస్తారు ఒక్కొక్కరికి.
ఓకే.
వీళ్ళేదో చూపించుకొని తీసుకొని ట్రై చేస్తారు. ఇక్కడ కూడా గెలవనికే ఎన్ని అక్రమాలు చేయాలో
హ్మ్.
అని అన్నీ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
BRS పార్టీ ఎంత డబ్బు వంచాలో అంత వంచుతుంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు అక్రమాలు చేయాలో అవన్నీ చేస్తున్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు లాస్ట్ టైము అందరికీ తెలిసిన విషయం, BRS అధికారంలో ఉన్నప్పుడు పైసలు వంచేటప్పుడు అంబులెన్స్లలో రక్షర్లలో వీటిలలో వీటిలలో వంచి, ఇప్పుడు సేమ్ అదే పని కాంగ్రెస్ కూడా చేస్తారు.
అంబులెన్స్. కాంగ్రెస్. హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్నది. మేమేందంటే ధైర్యం చూపిస్తున్నాం, జర సబర్యానా 10 రోజులు కాగానే పైసలు బయటికి వెళ్ళేటి వెళ్తే అప్పుడు మేము అందరం రెడీగా ఉన్నాం.
ఆరోపణనా లేదంటే నిజమా ఇది?
ఎవడు ఏడ వంచుతారు చక్కగా తీసుకొచ్చి అలా బట్టలు ఇప్పటికే రెడీగా కూర్చున్నాం.
ఓకే.
చూపిస్తాం కదా వీళ్ళు చేసే అక్రమాలు ఎట్లున్నాయి, ఆరోపణలు కాదు.
హ్మ్.
నువ్వు ఇప్పుడు ఇంకో 10 రోజులు అయితే ఎలక్షన్ వేడి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడైతే అభ్యర్థుల నామినేషన్ అయిపోయి మొత్తం కన్ఫర్మ్ అయిపోయి బయటికి వెళ్తుందా, అప్పుడు స్టార్ట్ అవుతుంది రాజకీయం.
అవును. 11th రోజు. నవంబర్ 11th elections వస్తుంది కదన్న, దానికి సంసిద్ధమైన కూడా అంతా జరుగుతుంది.
ఫైనల్గా మా hittv ద్వారా జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ నేపథ్యంలో ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి ఓటర్స్కి ఏం చెప్పాలనుకున్నారు ఫ్రమ్ బీజేపీ పార్టీ?
జూబ్లీహిల్స్ ఓటర్లకు అందరికీ ఒక విజ్ఞప్తి అన్న, మీరు చాలామంది ఇక్కడ సెటిలర్స్ ఉన్నారు, మనం అందరం ఇక్కడ బతకడానికి వచ్చినాం సిటీలో. ఇక్కడ మనము డ్యూటీలకు పోతుంటే మన పిల్లలను పక్కదోవ పట్టించుకుంటాం, మన పిల్లలను పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ గాంజా బాగా నడుస్తుంది, బెల్ట్ షాపులు బాగా నడుస్తున్నాయి, రోడ్ల మీద చిల్లర రాజకీయాలు బాగా నడుస్తున్నాయి. చాలా ఈ ఏరియాలో ఎంత ఖాళీ పేరుకి జూబ్లీహిల్స్ కానీ బోరబండలో ఎన్నైతే చెత్త కార్యక్రమాలు జరగాలో అవన్నీ జరుగుతున్నాయి. అవన్నిటి నుండి మనల్ని మన పిల్లల్ని కాపాడుకోవాలి అంటే మాత్రం కరెక్ట్ అయిన పార్టీకి ఓటేయాలి. అలాంటి పార్టీ ఏదైనా దేశం గురించి ధర్మం గురించి పనిచేసే పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది కేవలం బీజేపీ పార్టీ మాత్రమే. మీరు చూడండి, ఫస్ట్ ఈ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అందరినీ పౌరులందరినీ కార్యకర్తలను ఎట్లా చేస్తుందంటే డబ్బు వంచి మందు వంచి కార్యకర్తలను చేస్తుంది. మన దగ్గర బీజేపీలో ఉన్న కార్యకర్తలు మాత్రం జెన్యున్గా పనిచేసేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు డ్యూటీలు చేసుకొని వచ్చి ఇక్కడ పార్టీకి పనిచేస్తారు. మీరు కూడా ఓటేసేటప్పుడు కూడా మీరు అలాంటి పార్టీని చూడండి, అంతేగాని డబ్బులు ఎవరు ఇస్తున్నారు మాకేం సంబంధం లేదని ఇట్లా మీరు ఓటేసిరంటే మాత్రము ఖచ్చితంగా మీ పిల్లల భవిష్యత్తు మీరు ఇంత కష్టపడి మీరు ఇంత కష్టపడ్డా కానీ మీరు ఓటేసే దాని మీదనే పిల్లల ఫ్యూచర్ ఉంది. మీరు చేసే పని వల్లనే వాళ్ళు మీరు ఏదైతే ఎంచుకుంటున్నారో వాళ్ళ భవిష్యత్తు ఉన్నది. మీరు ఇంత కష్టపడి తీసుకొచ్చి బురదలో వచ్చిన పన్నీరు చేసిరు అనుకోండి, మీరే లాస్ అవుతారు. దానికి నాయకులు ఏమంటారు, వస్తారు పోతారు. కానీ బీజేపీ మాత్రం రెగ్యులర్గా దేశం గురించి ధర్మం గురించి పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ పార్టీ ఉన్నది. స్వచ్ఛ భారత్ ఎట్లయితే పెట్టిందో మన ఏరియాలో చాలామంది స్లమ్లు అందరికీ తెలుసానా, స్వచ్ఛ భారత్ ఎట్లయితే బీజేపీ పెట్టిందో నషాముక్తి భారత్ అని కూడా ఒక కార్యక్రమం పెట్టింది.
ఓకే,
నషాముక్తి భారత్ దేని గురించి అంటే డ్రగ్ ఫ్రీ ఏరియా కావాలి.
డ్రగ్స్.
డ్రగ్ ఫ్రీ అంటే జర హై లెవెల్ ఉన్న వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటే, లో లెవెల్ ఉన్న వాళ్ళు గంజాయి తీసుకుంటున్నారు.
అవును.
దాని నుండి మన ఏరియాలో చాలామంది నాశనం అవుతారు. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళు డ్యూటీలు చేసుకుంటా ఏడుచుకుంటూ పోతారు. రాత్రి వచ్చేసరికి కొడుకులు గంజాయి తాగి ఇంట్లో పడి ఉంటారు, నేను ఇంత సంపాదిస్తుంది ఇంత డ్యూటీ చేస్తుంది ఎవరికి రా అని చెప్పేసి. అలాంటి పరిస్థితులలోకి మీ పిల్లలు బయట పడాలి అన్నా కానీ, ఈ ఏరియాకు ఒక సెక్యూరిటీ కావాలన్నా కానీ మీరు ఖచ్చితంగా అధికారం ఎవరున్నారు ఈ నెక్స్ట్ 3 సంవత్సరాలు కాంగ్రెస్ అంటే ఎవ్వడేం చేయడు నీకు, ఏ అధికారం పార్టీ ఉన్నా ఏం చేయడు. కానీ బీజేపీ ఉంటే మాత్రం గ్రౌండ్ లెవెల్లో మీకు కరెక్ట్ అయిన సెక్యూరిటీ ఇస్తుంది, మీకు కరెక్ట్ అయిన ఉపాధి కలిగిస్తుంది, అన్ని విషయాలలో బీజేపీ మీకు తోడు ఉంటుంది.
Thank you అన్న, thank you so much. ఇది కదా పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బైపోల్ ఎలక్షన్స్ అంటేనే అటు బీజేపీకి కావచ్చు, అటు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్కి ఉన్నటువంటి పోటాపోటీ ఉంటుంది. కానీ ఆ చీకట్లో ఒప్పందాలు జరిగేటువంటి ఎంఐఎం పార్టీకి తగిన బుద్ధి ప్రజలు చెప్తారంటూ కూడా ఆ బీజేపీ పార్టీ వర్గాలు కావచ్చు, లేదంటే BRS పార్టీ వర్గాలు విశ్వసిస్తున్నాయి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో ఆ పార్టీ ఉంటే ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి ఎంఐఎంకి తగిన బుద్ధి చెప్తారంటే కూడా అటు BRS నాయకులు కావచ్చు, బీజేపీ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రిజర్వేషన్ పరంగా బీసీల పట్ల ఉన్నటువంటి కపట ప్రేమను వాళ్ళు చూపిస్తున్నారు. ఇచ్చేది ఉంటే ఇవ్వాల్సిందే, కానీ రేపో మాపో ఇయ్యాలో రేపో అని చెప్పేసి కాలయాపన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా బైపోల్ ఎలక్షన్స్లో బుద్ధి చెప్తారు, కర్రు కాల్చి వాత పెడుతున్నారు అని చెప్పేసినటువంటి వాస్తవాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ప్రజల్లో చైతన్యం కలిగేసేటువంటి కావచ్చు, ప్రజలకు అవసరమైన పనులను లేదంటే డెవలప్మెంట్స్ పనులను అక్కడ స్థానికేతల్లో ఉన్నటువంటి సమస్యల మీద కొట్లాడేటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది బీజేపీ పార్టీ అని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా బోరబండ, యూసఫ్గూడ చెక్ పోస్ట్ లేదంటే ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సమస్యల మీద ప్రజలతో అధికారులను వాళ్ళకు సొయ్యి లేపి వాళ్ళకు ఉన్నటువంటి సొయ్యిని వెలికి తీసి నిద్రపోతున్నటువంటి ప్రతి ఒక్క నాయకులను కావచ్చు, అధికారుల దగ్గరుండి పనిచేపిస్తున్నటువంటి పార్టీ అభ్యర్థి లంకల deepakreddy గారు అని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఓటు వేయాలి. భారతదేశం కోసం లేదంటే మతం కోసం పనిచేసేటువంటి, ప్రజాస్వామ్యం కోసం పనిచేసేటువంటి పార్టీలకు మాత్రమే మీరు ఓటు వేసి గెలిపించాలి. మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు విలువ ఎక్కడ కూడా తగ్గొద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రైట్, ఇది ఇవాళ ఎపిసోడ్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.